హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఈరోజు మన వీడియోలో కోట్ల మందికి తెలియని వినాయకుడి వింత పుట్టుక అనే విషయాన్ని చూద్దాము. ఈ వీడియోని చేయడానికి ముఖ్య గల కారణం ఏమంటే, శివశక్తి కరుణాకర్ సుగుణ గారు క్రైస్తవ ప్రచారకులు దాచిపెడుతున్న బైబిల్ దేవుని నిజ స్వరూప స్వభావాలు అనే పుస్తకంలో పేజీ నంబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదులో బైబిల్ దేవునిలో అరిషడ్వర్గాలు సాధారణ మానవునికి ఉండే స్థాయి కంటే చాలా ఎక్కువగా యెహోవాలో కనబడుతున్నాయి అని వ్రాశారు. సాధారణ మానవుని కంటే చాలా ఎక్కువ స్థాయిలో హైందవ దేవీ దేవతలలో కామ కోరికలు ఎక్కువగా ఉండేది అని హైందవ గ్రంథాల నుండి పరిశీలన చేద్దాము రండి. శ్రీ బ్రహ్మవైవర్త మహాపురాణము గణపతి ఖండము ఎనిమిదవ అధ్యాయము, తాత్పర్య రచయిత డాక్టర్ ఎన్ఎల్ నరసింహాచార్య, ప్రచురణ శ్రీ వెంకటేశ్వర ఆర్షభారతి ట్రస్ట్, ముద్రణ రెండు వేలు. ఒకటి నుండి ఎనభై తొమ్మిది శ్లోకాలు, పేజీ నంబర్ ఐదు వందల ఇరవై రెండు నుండి ఐదు వందల ఇరవై ఎనిమిది వరకు. మరియు శ్రీ బ్రహ్మవైవర్త మహాపురాణము గణపతి ఖండము ఎనిమిదవ అధ్యాయము, విక్టరీ పబ్లికేషన్, ఇది వచనము, పేజీ నంబర్ మూడు వందల తొంభై ఐదు నుండి నాలుగు వందల రెండు వరకు, ముద్రణ రెండు వేల పదకొండు. శ్లోకాలు ఉన్నాయి, తాత్పర్యాన్ని చదువుతాను. పుణ్యక వ్రతము ఆచరించు ఆ పార్వతి శ్రీకృష్ణునిపై మనస్సుంచి ధ్యానింపగా గోప స్త్రీలచే పరివృతుడు కోటి మన్మతుల లావణ్యము కలవాడు భక్తులను అనుగ్రహించు వాడగు ఆ శ్రీకృష్ణుని రూపమును పార్వతీదేవి చూచి అతని వంటి పుత్రుడు కావలసియునని మనస్సులో కోరుకొనెను. కైలాస పర్వతమున ఉన్న చందన వనమున చక్కని వాసనగల కుసుమములు ఉన్నవి. ఆ పుష్పములకు తగులుగా వలన అచ్చటి వాయువు పరిమళములను వెదజల్లుచున్నది. తుమ్మెద జేంకారములు గండుకోయిలల కూతలచే ఆ ప్రదేశము మిక్కిలి రమ్యముగా ఉన్నది. అచ్చట రహస్యమైన ప్రాంతమున రత్నములచే నిర్మితమైన మంచములపై పాల నురుగు వంటి వస్త్రము కల శయ్యపై పార్వతీదేవి తన భర్తతో కలిసి పండుకొనెను. పరమేశ్వరుని రేతస్సు పడు సమయమున అచటకు విష్ణుమూర్తి తన మాయ వల్ల వృద్ధ బ్రాహ్మణ వేషములో ఆకలి వల్ల ఆహారమును యాచించు మిషతో అచటకు వచ్చెను. ఆ వృద్ధ బ్రాహ్మణుడు తైల సంస్కారము లేని జడలతో, చిరిగిపోయిన మురికి పట్టిన గుడ్డలతో, మిక్కిలి కృషించిన శరీరముతో, ఉజ్వలమైన తిలకమును ధరించి అతి దుర్బలుని వలె చేతిలో కట్టె పట్టుకొని మహాదేవుని అన్నము పెట్టమని యాచించెను. ఇట్లు ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఉచ్చైస్వరమును పలుకుచుండగా విని మహాదేవుడు అంటే శివుడు రతికార్యం నుండి లేచెను. ఆ సమయమున అతనికి రేతస్ఖలనమగుచుండెను. రతికార్యమును విరమించుకొన్నందువలన మహాదేవుని వీర్యము శయ్యపై పడిపోయినది. పార్వతీదేవి భయముతో సన్నని వస్త్రమును ధరించి లేచి నిలబడి తన భర్తతో కలిసి బయటకు వచ్చినది. ఆ వృద్ధ బ్రాహ్మణుడు, పార్వతి, నీకు ప్రతి కల్పమున శ్రీకృష్ణుడు గణపతి అయి నీ పుత్రుడుగా నీ ఒడిలోనికి చేరునని చెప్పి అదృశ్యమయ్యెను. వృద్ధ బ్రాహ్మణ రూపములోనున్న విష్ణుమూర్తి శిశువుగా మారి పార్వతీ పరమేశ్వరులున్న మందిరములోని శయ్యపై ఉండెను. పార్వతీదేవి పవలించిన శయ్యపైనున్న శివుని ఆ శయ్యపై మంచముపైనున్న శివ వీర్యముతో కలిసిపోయెను. శివుని వీర్యంలో కలిసిపోయి విష్ణుమూర్తి గణపతిగా పుట్టెను. గణపతి పుట్టుక గురించి మరొక గ్రంథంలో పరిశీలన చేద్దాము. పండుగలు పరమార్థాలు, రచన ఆండ్ర శేషగిరిరావు, ప్రచురణ తిరుమల తిరుపతి దేవస్థానము, పేజీ నంబర్ రెండు వందల యాభై మూడు, ముద్రణ రెండు వేల ఐదు. పార్వతీ పరమేశ్వరులు విహరిస్తూ ఉండగా కొలనులో ఉన్న గజ దంపతులు అంటే ఏనుగులు శృంగారాన్ని చూచి మైమరచి తాము ఆ రూపంలో ఏనుగుల రూపంతో క్రీడించగా గజముఖుడైన గణపతి ఆవిర్భవించినాడు. తెలివి కలిగిన వారు ఒక్కసారి ఆలోచించండి. బ్రహ్మవైవర్త మహాపురాణంలో పార్వతీదేవి శివుడు సంభోగం చేసుకుంటే శివుడి వీర్యం శయ్యపై అంటే మంచముపై పడితే శ్రీకృష్ణుడైన విష్ణుమూర్తి శయ్యపై పడిన వీర్యంలో కలిసిపోయి గణపతిగా అంటే వినాయకుడుగా పుట్టడంలో అశ్లీలత లేదా? ఇది బూతు కాదా? పుణ్యక వ్రతము చేసి పార్వతీదేవికి శ్రీకృష్ణుడే వినాయకుడిగా పుట్టాడా? మరి ఏనుగులు శృంగారం సంభోగం చేసుకుంటే అది చూచి కామాన్ని తట్టుకోలేక శివుడు పార్వతీదేవి ఏనుగులులాగా మారి సంభోగం చేసుకుంటే గణపతి పుట్టాడా? ఈ వీడియో చూస్తున్న ప్రియ వీక్షకులారా, హైందవ సహోదరి సహోదరులారా, మీరందరూ సత్యాన్ని తెలుసుకోవాలని ఇటువంటి వీడియోలు చేస్తున్నాము. ఏ దేవుడిలో కామ కోరికలు పుష్కలంగా ఉన్నాయో ఒక్కసారి ఆలోచించండి. శివుడు పార్వతీదేవి ఏనుగుల్లాగా మారి సంభోగం అంటే సెక్స్ చేసుకుంటే వినాయకుడు పుట్టాడు. అది భారతీయులకు మీరు ఎందుకు చెప్పడం లేదు? పాపాన్ని కామాన్ని జయించిన మహాపరిశుద్ధుడైన దేవుడు ఎవరో మీరు కూడా పరిశీలన చేసి సత్యదేవుడిని తెలుసుకోగలరు. ఏనుగులు సంభోగాన్ని చూసి తట్టుకోలేక కామ కోరికలు తీర్చుకున్న వారు నీవు చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం ఎలా చేయగలరు? ఒక్కసారి మీరే ఆలోచించండి. మీరందరూ సత్యాన్ని తెలుసుకోవాలని ఇటువంటి వీడియోలు చేస్తున్నాము. ఈ వీడియో గురించి మీ యొక్క అభిప్రాయాన్ని మాకు తెలపాలంటే కమెంట్ ద్వారా తెలపండి. ఇటువంటి సత్యాలని మీరు తెలుసుకోవాలంటే స్క్రీన్ పైన కనపడుతుండేటువంటి బుక్కి సనాతన ధర్మంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలు volume one, volume two, volume three ఈ మూడు బుక్కులు కలిపి ఐదు వందలకే విత్ పోస్టల్ ఛార్జెస్తో మీరు పొందుకోవచ్చు. ఈ యొక్క గ్రంథాలు మీ దగ్గర ఉంటే మతోన్మాదులతో మీరు ధైర్యంగా మాట్లాడవచ్చు. ఇంకొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని కాపాడునుగాక. ఆమేన్.